హాయ్, హలో, నమస్తే, welcome to P R M news. నేను మీ శ్రవంతి. సో రాజన్న సిరిసిల్ల జిల్లా పట్టణ కేంద్రంలో పదవ వార్డు నుంచి పోటీ చేయబోతున్నారు బొల్గం వైష్ణవి నాగరాజు గౌడ్ గారు. వా వాళ్ళ వైఫ్ గారు వైష్ణవి గారు అయితే పదవ వార్డు నుంచి పోటీ చేయబోతున్నారు కాబట్టి ముఖ్యంగా చదువుకున్న విద్యావంతురాలు. సో వాళ్ళ భర్త సహకారంతో ప్రజల ముందుకైతే రాబోతున్నారు కాబట్టి అసలు ఏమేం పనులు చేస్తారు, గతంలో ఏమేం పనులు చేశారు, సో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు గెలిస్తే ఎలాంటి పనులు చేస్తారు అనే విషయాల గురించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజెంట్ మనం పదవ వార్డులో ఉన్నాము. మనతో పాటు బొల్గం నాగరాజు గౌడ్ గారు అలాగే వైష్ణవి గారు ఉన్నారు కాబట్టి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు మనతో పాటు బొల్గం వైష్ణవి గారు అలాగే వారి భర్త గారు బొల్గం నాగరాజు గారు ఉన్నారు. వారితో చాలా విషయాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే బొల్గం నాగరాజు గారు గతంలో కూడా బీజేపీ పార్టీ నుంచి కూడా చాలా కార్యక్రమాలు చేశారు. పార్టీలో ఉండి ప్రజల కోసము చాలా కష్టపడ్డారు, ప్రజల ముందున్నారు.
పదో వార్డు నుండి.
ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా ప్రజలతో పాటు నడిచారు కాబట్టి సో ఇప్పుడు వారి సతీమణిని ప్రజల ముందుకు తీసుకురావాలి, ప్రజల కోసం కొట్లాడాలి, ప్రజలకి ఇంక ఎలాంటి ఆపద వచ్చినా కూడా మేము ముందు ఉండాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతోనైతే మన ముందుకు రాబోతున్నారు కాబట్టి మనతో పాటు ఉన్నారు. ఇంకా చాలా విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్తే అండి వైష్ణవి గారు అలాగే నాగరాజు గౌడ్ గారు.
నమస్కారం మేడం.
సో ఎట్లా ఉన్నారు?
బాగున్నా మేడం.
బాగున్నారు.
బాగున్నా మేడం.
సో మన సిరిసిల్ల పట్టణ కేంద్రంలో మున్సిపాలిటీ ఎలక్షన్లు రాబోతున్నాయి.
మేడం
పదవ వార్డు నుంచి మీరు పోటీ చేయబోతున్నారు, మీ వైఫ్ను కూడా రాజకీయాల్లోకి దింపుతున్నారు.
మేడం మేడం
సో అంటే ఏ విధంగా, అంటే ఏమనుకుని రాజకీయాల్లోకి మీ తరఫున ఆమెను తీసుకొస్తున్నారు?
సిరిసిల్ల మున్సిపాలిటీ నుంచి వెళ్ళి రెండు వేల పద్దెనిమిదిలో చిన్న బోనాల, ముష్టిపల్లి, భూపతి నగర్ పద్దెనిమిదిలో ఈ గ్రామ పంచాయతీ ఉండే గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగింది. రెండు వేల ఇరవైలో ఎలక్షన్ జరిగినప్పుడు ఈ యొక్క సిరిసిల్ల మున్సిపాలిటీ పదో వార్డుగా దీన్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఈ మూడు గ్రామాలకు గాను నేను భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేయడం జరిగింది. పోటీ చేసి నా వార్డులో ఉన్నటువంటి ప్రజలు మ రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది.
అంటే ఎప్పుడు పోటీ చేశారు? రెండు వేల ఇరవై
అప్పటి నుంచి వెళ్ళి రెండు వేల ఇరవైలో ఎన్నికైన తర్వాత నేను కౌన్సిలర్గా గెలవడం జరిగింది.
First time.
First time first municipality first కౌన్సిలర్ని.
Okay.
అప్పటి నుంచి వెళ్ళి ప్రజలతో ప్రజల సమస్యపై అందుబాటులో వండుకుంటూ ప్రజలకు ఐదు సంవత్సరాలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు మన ఈ పదవ వార్డులో ఎంత ఓటర్ లిస్ట్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు పదో వార్డులో దాదాపుగా పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే దాదాపుగా రెండు వేల వరకు ఓటర్ లిస్టు మూడు గ్రామాలు అంటే ముష్టిపల్లి, భూపత్నాన్ని, చిన్నబోనంలో పదో వార్డు కింద వస్తాయి మేడం.
ఇవన్నీ ఈ పదవ వార్డు కింద. ఓకే. సో మీరు అప్పుడు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
పదో వార్డు కింద మేడం. ముఖ్యంగా అంటే ఈ వార్డులో ఉన్నటువంటి మెయిన్ సమస్య మేజర్ మంచినీళ్ళకు సంబంధించిన సమస్య మేజర్ సమస్య ఉంటుంది.
ఉమ్.
ఆ మంచినీళ్ళకు సంబంధించిందంటే ఎట్లా అంటే ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ట్యాంకర్ల ద్వారా వాటర్ వస్తుండే.
ఉమ్.
చాలామంది భూపతినగర్లో అయితే పొలాల కాడ నాట్లే పొలాల కాడ ఒడ్ల పొన్న పోయి చాలామంది మహిళలు కూడా కింద పడినటువంటి పరిస్థితి.
ఉమ్.
ముష్టిపల్లిలో కూడా అదే పరిస్థితి ఉంటుండే, వాటర్ లేనటువంటి సమస్య ఉంటుండే.
ఉమ్.
ఫస్ట్ నా దృష్టికి వచ్చిందంటే అంటే వార్డులో ఉన్నటువంటి ఆడబిడ్డలు మంచినీళ్ళకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఫస్ట్ సమస్య ఏదైతే ఈ వాటర్ సమస్య తీర్చాలని మేజర్గా మెయిన్ సమస్య అదే ఉండే.
ఉమ్. మేజర్గా అదే ఉంది, Water problem.
దానిపైన దృష్టి సాధించి ఆరు నెలలని అంటే నేను ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఆరు నెలల్లోనే ఈ వాటర్ సమస్య అనేది తీర్చడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మరి దీంతో పాటు మెయిన్ అంటే వాటర్ ఈ వాటర్ ఏ విధంగా మీరు సమస్య పరిష్కారం చేసారు, ఇంతకుముందు ట్యాంకర్ ద్వారా పోసారు కదా, మీరు ఏ రకం చేశారు అంటే నేను ప్రమాణ స్వీకారం చేసినాకనే ఫస్ట్ చిన్న భవన్లో ఉన్నటువంటి మా గ్రామ పంచాయతీ ప్రియల్లో ఒక బావి తవ్వేది ఉండే, మంచినీళ్ళ బావి.
ఉమ్. ఉమ్.
అది వర్షాకాలానికి మొత్తం కూడిపోయింది.
సో అంటే బోర్లు ఉన్నాయి కదా, బోర్లు
బోర్లు ఉండడం ద్వారా కొన్ని బోర్లు చెడిపోయి వాటర్ రాక, గ్రౌండ్ వాటర్ లేక చాలా వరకు నీళ్ళు లేనటువంటి పరిస్థితిలో ఇబ్బంది పడింది. అప్పుడు ఆ బావి కూలిపోతే నేనే దగ్గర నుండి మున్సిపాలిటీలో కమిషనర్ గారితో మాట్లాడి, చైర్పర్సన్ గారితో మాట్లాడి మరి దానికి శాంక్షన్ చేయించి పూటిక తీసి మరి ఆ ఆ రకంగా కూడా వాటర్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా కొన్ని
అంటే ఇవన్నీ ఇప్పుడు మీ సొంతంగానే మున్సిపాలిటీ నుంచి కాకుండా?
మున్సిపాలిటీ నుంచి కూడా చేయడం జరిగింది.
ఉమ్.
కొన్ని ఏరియాలల్లో బోరు లేకపోతే ఇబ్బంది పడుతుంటే మంచినీళ్ళ కోసం ఆ ఏరియాలల్లో బోర్లు వేసి నా సొంత నిధులతో కొన్ని బోర్లు వేయడం జరిగింది.
ఉమ్.
పైప్ లైన్ ద్వారా అంటే నా సొంత నిధులతో పైప్ లైన్లు వేసి అక్కడ నాలుగు ఇండ్లకు ఒకటి నాలుగు ఇండ్లకు ఒకటి నా ట్యాప్ కలెక్షన్ ఇచ్చేసి వాళ్ళకు నీళ్ళు సమస్య లేకుండా.
ఉమ్.
అదేవిధంగా ముష్టిపల్లిలో కూడా
కుటుంబాలకు దాదాపుగా ఎన్ని కుటుంబాలకు నీరు అందింది?
దాదాపుగా నా వార్డులో ఉన్నటువంటి ఆరు వందల నుంచి ఏడు వందల కుటుంబాలకు అసలు నీటి సమస్యనే లేదు.
ఉమ్.
ముష్టిపల్లిలో కూడా నీళ్లు లేక ఒక మూడు నాలుగు రోజులకు ఒకసారి అప్పుడు గ్రామ పంచాయతీ వాటర్ వస్తుండే, తర్వాత మున్సిపాలిటీలో మిషన్ భగీరథ వాటర్ అని వస్తుండే.
ఉమ్. ఉమ్.
అక్కడ కూడా సమస్య మూడు నాలుగు రోజులకు అంటే ఒక్కో రోజుకు ఒక్కొక్క రకంగా మిషన్ భగీరథ వాటర్ మనకు తెలుసు ఒకప్పుడు ఎంత సమస్య ఉంటుంది.
అవును.
రోజు రకంగా ఒకనాడు పచ్చగా వస్తుండే, ఒకనాడు రెడ్ కలర్ వస్తుండే. తాగడానికి కూడా కనీసం మనం యూజ్ చేసుకోవడానికి బట్టలు పిండుకోవడానికి కూడా కరెక్ట్ లేనటువంటి ఇబ్బంది ఉంటుంది.
అవును.
వెంటనే మళ్ళీ మున్సిపాలిటీలో మాట్లాడి ఇదే ముష్టిపల్లి వాటర్ ట్యాంక్ కింద బోర్ వేసి ఇప్పుడు దాదాపుగా రెండించులు మూడించుల నీళ్ళు పడి అక్కడ కూడా సమస్య పరిష్కారమైంది.
ఉమ్. ఉమ్.
భూపతినగర్లో కూడా అదే ముష్టిపల్లిలో కట్టపైన ఉన్నటువంటి భూపతినగర్లో ఆ మోటార్లు పాడైతే అలా సొంత నిధులతో కూడా ఒక మోటార్ తెప్పించి ఫిడి చేయించి ఆ వాడకు ఆ లైన్ వేసి అక్కడ కూడా నీళ్ళ సమస్య.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా వార్డులో ఉన్నటువంటి ఏ ఒక్క మహిళను కూడా ఏ ఒక్క ఆడబిడ్డను కూడా మీరు అడిగినా ఏ ఏం పరిష్కారం చేసిందంటే మాకు మంచినీళ్ళ పరిష్కారం చేసిండు అని చెప్పి
ఉమ్. అదే ఉంది కాబట్టి అదే సమస్య పరిష్కరించారు.
అదే మెయిన్ మేజర్ సమస్య మాత్రం అది, ఆ సమస్య మాత్రం పరిష్కారం అయింది.
ఉమ్.
అది అది కాకుండా కూడా అది కాకుండా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఏ టైం మనకు ఫోన్ చేసినా హాస్పిటల్లో సమస్య కావచ్చు, లేకపోతే వాళ్ళకి రెవెన్యూ సమస్య కావచ్చు, లేకపోతే మేజర్గా వచ్చే మేజర్గా వచ్చే వాళ్ళకి సమస్య ఏంది, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా, ఏ సమస్యకైనా నేను అందుబాటులో ఉన్నా, మరి ఎవరన్నా చనిపోతే కూడా ఏ కార్యక్రమం ఉన్నా వాళ్ళ ఇంటి యొక్క ఒక బిడ్డగా, ఒక అన్నగా, ఒక తమ్ముడు లెక్క ఉండి, మళ్ళీ యువతకు కూడా సంక్రాంతి పండగ ఫెస్టివల్ వచ్చినప్పుడు క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం కానీ, కబడ్డీ టోర్నమెంట్ పెట్టడం కానీ, ఆ మహిళలకు ముగ్గుల పోటీలు పెట్టడం కానీ, అంటే యువత అనేది హాలిడేస్లో చెడు వ్యసనాలకు బానిస కాకుండా మంచి మార్గంలో నడవాలని చెప్పి అది మన స్వామి వివేకానంద గారి జయంతి పదమూడవ తారీఖు రోజు ఏదైతే సంక్రాంతి పండగ రెండు రోజుల ముందు తనను ఆదర్శంగా తీసుకొని కూడా మేము చాలా వరకు కూడా ప్రోగ్రాం చేయడం జరిగింది.
ఆ. ఉమ్. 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 అవును, యువత కోసం.
అదే కాకుండా మేడం, మన చిన్న బోనాల గ్రామంలో పుట్టి పెరిగినటువంటి కెప్టెన్ విజయ రఘునందన్ రావు గారని మరి కెప్టెన్గా ఉండి మరి ఆర్మీ అంటే అంచెలంచెలుగా ఎదిగి ఒక కెప్టెన్గా తను ఎదిగి పాకిస్తాన్తో ఇండియా పాక్ యుద్ధం జరిగే క్రమంలో తను ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మరి తన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం గ్రామంలో ఉన్నటువంటి యువత అందరూ కలిసి తన విగ్రహాన్ని కావాలని చెప్పి కోరుకోవడం జరిగింది. మరి తనని ఆదర్శంగా తీసుకొని ఉన్నటువంటి యువత తన మార్గంలో నడవాలని ఆలోచనతోని ఆ యొక్క విగ్రహాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది మేడం.
సూపర్. సో నెక్స్ట్ ఇప్పుడు మీ సతీమణి గారిని కూడా రాజకీయాల్లోకి తీసుకురాబోతున్నారు ఒక కౌన్సిలర్గా.
మేడం
సో అంటే ఏ ఉద్దేశంతో తని నిల్చుండబెట్టబోతున్నారు రాజకీయంలోకి?
అయితే విషయం ఏంటంటే మేడం, అయితే ఇప్పుడు వచ్చినటువంటి రిజర్వేషన్లో భాగంగా అంటే మనకు ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పించాలనేతో భా భాగంలో ఈసారి పదో వార్డులో బీసీ మహిళగా మనకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మా యొక్క సతీమైనటువంటి బొల్గం వైష్ణవి గారు మరి ఈసారి మహిళ రిజర్వేషన్ కాబట్టి ఆమెని కూడా పోటీలో ఉంచి మరి వార్డుకు సంబంధించినటువంటి సమస్యలు అంటే ఎన్నో వరకు మనం పరిష్కారం చేయడం జరిగింది. ముందు ముందు కూడా ఉన్నటువంటి చాలా వరకు కూడా పనులు చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఆమెను తీసుకురావడం జరుగుతున్నది. వాళ్ళ విద్యావంతురాలు, ఆమె చదువుకుంది కాబట్టి ఆమె తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తాను,
ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల ముందుకు తీసుకురాబోతున్నారు.
ముందుకు తీసుకొస్తున్నాను మేడం.
సో వైష్ణవి గారు మీరు చెప్పండి, అంటే విద్యావంతురాలు అని చెప్పేసి అన్నారు కాబట్టి అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎంతవరకు చదువుకున్నారు, కుటుంబం, వృత్తి, కుటుంబ నేపథ్యం ఏంటి?
నా పేరు బొల్గం వైష్ణవి నాగరాజ్ గౌడ్ గారు. నేను బీటెక్ చదివాను ఆల్రెడీ. ఇప్పుడు ప్రజెంట్ బీఎడ్ చేస్తున్నాను.
సో మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
అడుగు. నాకు ఇద్దరు పిల్లలు. మా భర్త రాజకీయాల్లోకి వచ్చిండు. ఆ అత్తమ్మ కూడా ఉన్నారు.
ఉమ్.
ఆ, మా భర్తను ఆదర్శంగా తీసుకొని ఈ రాజకీయాల్లోకి వస్తున్నాను,
అంటే ఇప్పుడు ఈ పదవ వార్డు నుంచి మీరు పోటీ చేస్తున్నారు, భర్త సహకారం,
పోటీ చేస్తున్నాను. బీసీ మహిళ వచ్చింది కాబట్టి నేను పోటీ చేస్తున్నాను.
అంటే ఒక మీ భర్త సహకారంతో మీరు వస్తున్నారు.
వస్- ఆ.
ఎందుకంటే ఇప్పుడు రాజకీయం అంటే అది చిన్న విషయం కూడా కాదు, చాలా ఒడిదుడుకులు ఉంటాయి అందులో. సో ప్రెషర్స్ కూడా ఉంటాయి. మన నుంచి నిల్చుండబోతున్నారు కాబట్టి ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారు? ముందుగా మన పదవాడులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ముందుగా మీరు గెలిచిన తర్వాత ఎలాంటి పనులు చేస్తారు?
గతంలో మా నా భర్త అభివృద్ధి పనులు చేశాడు. ఇంకా సలహాలు సూచనలు నా భర్త నుండి తీసుకో మరియు నా వార్డుకు రావాల్సిన నిధులను మున్సిపాలిటీలో కొట్లాడి మరీ తీ తీసుకొచ్చి, నేను చదువుకున్న విద్యావంతురాలని కాబట్టి ఖచ్చితంగా నేను మీ మీకోసం కొట్లాడి మరీ తీసుకొస్తాను. అందరికీ నమస్కారము. నేను సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలోని పదవ వార్డు చిన్న బోనాల భూపతి నగర్ ముష్టిపల్లి వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మీ అందరి సహకారంతో నేను కౌన్సిలర్గా నిలబడుతున్నా. అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ బొల్గం వైష్ణవి నాగరాజ్ గౌడ్, సిరిసిల్ల పదవ వార్డు.
Thank you అండి, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు. చూసారు కదండి, బొల్గం వైష్ణవి నాగరాజు గౌడ్ గారు పదో వార్డు నుంచి అయితే పోటీ చేయబోతున్నారు. బీజేపీ పార్టీలో ఉండి కూడా వారు చాలా రకాల సేవా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు కూడా పోటీ చేస్తున్నాం కాబట్టి ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా మేము వారి ముందుండి అన్నిట్లో తోడుంటామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. ముందటిగా చేసే పనులు ఏంటంటే ప్రధానంగా మన వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయో అవి తీర్చడమే మా లక్ష్యం అంటూ ప్రజల ముందుకు రాబోతున్నారు. కాబట్టి అత్యధిక మెజార్టీతో వారు గెలవాలని మన పిఆర్ఎం న్యూస్ తరపున మన మనస్ఫూర్తిగా కోరుకుంటాం. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రవంతి.